పత్రీజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షకులందరికీ నమస్కారం. బాడీ మైండ్ సోల్ BMS కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధా గారు. నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
ఎన్లైట్మెంట్ గురించి ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం సార్.
Yes madam, please.
నేర్చుకునే వారి తప్పటడుగులను తప్పటడుగులుగానే స్వీకరించి వారి తప్పటడుగులను తప్పులుగా చూడకుండా అవి వారి వారి విద్యాభ్యాసాల్లో నేర్చుకోవడానికి చేసే చిన్న చిన్న లోపసాయి ప్రయత్నాలే అని వాటిని గుర్తిస్తూ ఆ విధంగా ఆ అవగాహనలో ఉండడమే ఎన్లైట్మెంట్ అంటే. అంతేకాని ఆయా విద్యలు నేర్చుకునేటప్పుడు వారు అపస్వరాలు పలికితే వెంటనే వారి మీద పడి చీల్చి చెండాడి వాళ్ళ గొంతు పిసికి నువ్వు అపస్వరాలు పలికావు, నువ్వు పనికి మాలిన వాడివి అని నేరస్తుడిగా నిర్ణయించడం అనేది ఎన్లైట్మెంట్ లేని వాడి స్థితి. దీని గురించి వివరించండి సార్.
చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, ఇది నువ్వు ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేస్తున్నావు.
ఓకే. ఎస్.
ఇంటర్వ్యూకి సంబంధించిన జ్ఞానం ఏం మీకు లేదు.
ఎస్.
ఏ జ్ఞానం లేకుండా ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఏమవుతుందంటే తప్పులు దొరలడం అనేది సహజం.
ఎస్.
ఇది సహజము అనేటువంటి యొక్క క్వాలిటీ ఎవరి జీవితంలో అయితే ఉంటుందో అది వెలుతురు జీవితం అంటారు దాన్ని.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేయడానికి అంటే ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఫస్ట్లో సహజంగానే తప్పులు దొరుకుతాయి.
ఎస్.
ఈ తప్పులను పట్టుకొని ఇంక నీ జీవితం వృధా, నీ జీవితం పనికిరాదు, నీకు ఇంటర్వ్యూ చేయడమే రాదు, ఇంకేం చేయడం వచ్చు నీకు, గాడిద గుడ్డు అంటే చిన్న విషయాన్ని పట్టుకొని ఇంకా వాళ్ళ ఎంటైర్ వాళ్ళ లైఫ్లో ఉన్నటువంటి అన్ని విషయాల్ని మాట్లాడుతుంటారు, జడ్జ్ చేస్తారు.
ఓకే. Get చేస్తారు,
అది చీకటి జీవితం. అది చీకటి జీవితం బతుకులవి.
ఓకే.
మినిమం వంద ఇంటర్వ్యూలు చేసిన తర్వాతే జడ్జిమెంట్, నూట ఒకటో ఎపిసోడ్కి జడ్జిమెంట్ వస్తుంది.
ఓకే.
ఈ వంద ఎపిసోడ్లు అనేవి నేర్చుకోవడంలో భాగం, అవి ప్రాసెస్ అది.
ఓకే.
ఇప్పుడు ఏ ప్రాసెస్ అవ్వకోకుండానే డైరెక్ట్ వచ్చేసినావు నువ్వు. అలాంటప్పుడు తప్పులు దొరలడం అనేది సహజం.
ఎస్.
ఈ తప్పులను తప్పులుగా భావించకుండా వాళ్ళ యొక్క ఎదిగే క్రమంలో ఇది ఒక శిక్షణలాగా చూడడం అన్నది ఒక వెలుతురు జీవితం జీవించే మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
కొంతమంది ఉంటారు, చిన్నప్పుడు మాకు ఒక సార్ ఉండేవాడు, అతని పేరు ఉదయ్.
Okay.
Uday Hindi Hindi teacher, Hindi and Telugu చెప్పేవారు ఆయన. ఏదైనా చెప్పకపోతే ఒక కర్ర తీసుకొని చేతులు ఇట్లా మామూలుగా దీని మీద కొడితేనే చాలా పెయిన్ వస్తుంది, తిప్పి కొట్టేవాడు.
అవును.
కొడితే ఆ నొప్పి వారం రోజులు ఉండేది.
అట్లా అని చదువు ఏమన్నా వస్తుందంటే ఆ ఉన్న చదువు కూడా పోయింది.
ఓకే.
ఇది చీకటి బతుకు, అది వెలుతురు బతుకు కాదు. ఏ విద్యార్థికైనా ప్రేమతో చెప్తే ఎక్కుతుంది, కొడితే ఎక్కదు.
ఎస్.
కొడితే ఉన్న జ్ఞానం కూడా పోతుంది.
అవును.
ఆయన యొక్క కొట్టే కొట్టుడికి నాకు ఆ హిందీ మీదనే విరక్తి వచ్చేసింది. అది అది నేర్చుకోకూడదని డిసైడ్ అయిపోయాను.
Okay. ఓకే.
కానీ ఆ టీచర్ మంచివాడు, తన యొక్క ఆలోచన మంచిదే. ఆ కొట్టడం అన్న విధానం వల్ల ఎంతమంది నాలాగా తయారైపోయారో చెప్పనలాగే కాదు.
ఓకే.
నైన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో చెప్పేవారు ఆయన పాఠాలు. టీచర్ గొప్ప టీచర్. నా స్టూడెంట్ బాగా నేర్చుకోవాలని ఉంటుంది. సరిగ్గా నేర్చుకోకపోతే ఆ తప్పును శిక్షించడం అనేది, కఠినంగా శిక్షించడం అనేది అది ఒక మూర్ఖత్వానికి పరాకాష్ట. అది ఏ స్టూడెంట్కైనా ప్రేమతో ఆ స్టూడెంట్కి ఏదైనా నేర్పించవచ్చు.
ఎస్. అవును.
కఠినత్వంతో ఏ స్టూడెంట్కి ఏ గురువు నేర్పించలేడు.
ఎస్.
చాలా ఇంపార్టెంట్ విషయం. అట్ the same time ఇంకొక టీచర్ ఉండేవాడు. ఎప్పుడో ఒక ఒకసారి ఒక సబ్జెక్టులో ఏవైనా మార్కులు తక్కువ వస్తే ఇంకా దాన్నే పట్టుకునే నాకు కంప్లీట్గా సాధిస్తూనే ఉంటాడు ఆయన.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, వాడు నేర్చుకునేవి కూడా మర్చిపోతుంటాడు.
ఎస్.
అంటే వాడి బిలీఫ్ సిస్టమ్ ఒకటి రెడీ అయిపోతుంది, నాకు రాదు ఇంకా ఎందుకులే అని చెప్పేసి. ఎప్పుడో ఒకసారి తప్పింటాడు వాడు, పొద్దునీకులు ఎందుకు తప్పుతాడు?
అవును.
ఆ విషయాన్ని పట్టుకొని పదే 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 రాజు రంపాలు పెడుతుంటే వాడికి మంచిగా వచ్చినట్టు కూడా వాడు మర్చిపోతుంటాడు.
అవును.
ఇది చాలామందిలో జరుగుతూ ఉంటుంది.
ఓకే.
మన చుట్టూ ఎవరైనా కానీ ఏదైనా మిస్టేక్స్ చేసినప్పుడు దాన్ని పిచ్చ లైట్గా తీసుకోవాలి.
ఎస్.
నువ్వు ఎంత లైట్గా తీసుకుంటే అంత ఎన్లైటన్ అయినట్లు. What is enlightenment అంటే లైట్గా తీసుకోవడమే ఎన్లైటన్మెంట్ అంటే.
ఓకే.
నువ్వు లైట్గా తీసుకోకుండా సీరియస్గా తీసుకున్నావు అనుకో, ఎన్లైటన్మెంట్ లేదని అర్థం, అంతే.
Yes.
Simple. What is enlightenment అంటే లైట్గా తీసుకోవడమే ఎన్లైటన్మెంటు.
Okay.
దేన్ని లైట్గా తీసుకోవాలి? ఎదుటి వ్యక్తి ఏదైనా నేర్చుకునే క్రమంలో తప్పులు చేస్తూ ఉంటే ఆ తప్పులను వాటిని చేయకూడని తప్పుల్లాగా పరిగణలోకి తీసుకోకూడదు.
Yes.
అవి ఎదిగే క్రమంలో భాగం, అవి అదొక శిక్షణ.
Okay.
అంతేగాని దాన్నే పట్టుకొని నువ్వెందుకు ఈ తప్పు చేసావు, నువ్వెందుకు ఆ తప్పు చేసావు, చేయకూడని తప్పులాగా చిత్రీకరించి చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఆ విద్యార్థికి తన పతనానికి కారణమవుతుంది అది.
Yes.
కాబట్టి అది ఒక చీకటి బతుకు జీవించేవాడు చేసేటువంటి పని అది.
ఓకే.
ఒక ఆల్వేస్ ఎన్లైటన్ మాస్టర్ ఏం చేస్తారంటే ఎదిగే క్రమంలో ఉండేటువంటి తప్పులన్నింటినీ చూసి చూడనట్లు పోతుంటాడు. ఇప్పుడు నా జీవితంలో నేను ఎన్ని తప్పులు చేశాను అని నేను చేసిన తప్పులు ఎవరు చేసినాడు, తప్పుల ద్వారానే నేర్చుకుంటాం మనం.
Okay. Yes.
కానీ చేసిన తప్పు మళ్ళీ చేయకూడదు. పత్రి సార్ బుక్ రాయమన్నారు. బుక్ రాయడం గురించి నాకు తెలియదు యాక్చువల్గా.
Okay.
నేను రాయమన్నాడు కదా అని రాసేసిన. ఒక టాపిక్ రాస్తే ముప్పై పేజీలు పోయింది అది ఒక Topic.
Okay. Okay.
అట్లాంటప్పుడు వంద పేజీలు రాస్తే వంద ఇంటూ ముప్పై పేజీలు ఎంత? మూడు వేల పేజీలు. మూడు వేల పేజీలు ఏడన్నా బుక్ ఉంటుందా?
<chuckles> ఉండదు.
తెలీదు నాకు.
ఓకే.
ఓకే సార్ ఏం చేశాడు, అరే ఒక పేజీ స్టార్ట్ అయితే ఇంకో పేజీలో ఎండ్ అవ్వాలి ఆనంద్, ఆ ముప్పై పేజీలు రెండు పేజీలు చేయరా అని చెప్పాడు. ముప్పై పేజీలు ఎవడన్నా రెండు పేజీలు చేయగలడా?
మొత్తానికి చేసా. ఇవి నాకు తెలియదు కాబట్టి చేసిన తప్పులు.
Yes.
ఒకసారి తెలిసిన తర్వాత మనం చెయ్యం.
అవును.
ఏదైనా నేర్చుకునే క్రమంలో తప్పులు చేయడం అనేది సహజం. కానీ ఆ తప్పులను గురువు ఎప్పుడు ఏం చేస్తాడంటే చూసి చూడనట్లు పోతుంటాడు, నేర్పిస్తుంటాడు. అలా అలా కాదానంద్, ఇలా అని చెప్తుంటాడు. అంతే. ప్రేమతో చెప్పాడు కాబట్టి ఇన్ని పనులు చేశాను నేను. అదే పత్రిసార్ కోపంతో చెప్పింటే నేను ఇన్ని పనులు చేస్తుండే కాదు. నాకెందుకు ఈ కర్మ, నీకు దండం, నేను పోయి వస్తాను పోయేటోడిని.
ఓకే.
ఆయన యొక్క కంపాషన్, ఆయన యొక్క ప్రేమ, ఆయన ఆయన ఇచ్చే రెస్పెక్ట్, ఆయన చూసుకునే కేర్, ఆయన ట్రీట్ చేసేటువంటి విధానం, ఆయన మనుషుల్ని అందరినీ ఈక్వల్గా చూసేటువంటి ఆ యొక్క పద్ధతి, ఆయన మనుషులతో బిహేవ్ చేసేటువంటి బిహేవియర్, ముఖ్యంగా నాతో బిహేవ్ చేసే బిహేవియర్, ఇవన్నీ కలిపి నాకు నచ్చాయి కాబట్టి నేను ఆయన దగ్గర ఉన్నా.
Yes.
నాకు నచ్చకపోతే క్షణం కూడా ఉండను ఎక్కడ కూడా.
Okay. ఓకే.
ఒక ఎన్లైటన్ మాస్టరు ఆల్వేస్ ఇతరుల యొక్క ఎదుగుదలకు వాళ్ళ యొక్క తప్పులను తప్పులుగా కాకుండా వాటిని పాఠాలు వాళ్ళకి అనేటువంటి ఆ దృక్పథంతో చూస్తారు.
ఓకే.
వాళ్ళే ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
అదర్వైజ్ అది చీకటి బతుకులు బతికేటువంటి వాళ్ళు.
ఓకే.
కొంతమంది పేరెంట్స్ ఉంటారు, ఏదైనా నేర్చుకోలేదు అనుకో సరిగ్గా, నువ్వెందుకు నేర్చుకోలేదు, నువ్వెందుకు నేర్చుకోలేదు, నువ్వెందుకు నేర్చుకోలేదు అని చెప్పేసి వాడి ప్రాణం తీసేస్తారు.
ఓకే.
వాడు దీనికన్నా పారిపోవడం మేలరా భగవంతుడు అని చెప్పేసి ఇంట్లో నుంచి పారిపోతాడు.
ఓకే.
సో హింస కూడదు. నేర్చుకునేటప్పుడు ఇవన్నీ చాలా కామన్. తర్వాత కొంతమంది గురువులు ఉంటారు, చాలా కఠినంగా ఉంటారు. నువ్వు ఇది ఎందుకు నేర్చుకోలేదు, నీకు ఎందుకు రాదు, అరే భయ్ వాడికి రాదు కాబట్టే కదా వాడు ఇంత ఇబ్బంది పడుతున్నాడు, వస్తే ఇబ్బంది పడడం దేనికి. సో రాని విషయాన్ని ఏదైనా తప్పు చేసినప్పుడు కానీ వాళ్ళ పట్ల మనము విశేషమైనటువంటి ప్రేమని, విశేషమైనటువంటి కంపాషన్ని మనము వాళ్ళకి ఇవ్వాలి.
Okay.
తద్వారా వాళ్ళు డెవలప్ అవుతారు.
ఓకే.
అలా ఇచ్చేటువంటి వాడే మాస్టర్, అతనే ఎన్లైటన్ మాస్టర్. తద్విరుద్ధంగా నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఆ తప్పు చేసావు, నీకు ఇది రావట్లేదు, నువ్వు ఇది నేర్చుకోవట్లేదు, ఇట్లేనా నువ్వు చెప్పేది, ఇట్లా ఆల్వేస్ వాళ్ళని, ఎదుటి వాళ్ళని కంప్లైంట్స్ చేయడం, జడ్జిమెంట్స్ చేయడం, వాళ్ళు ఆల్రెడీ ఒక భయంతో ఉంటారు. వీళ్ళు చేసే కంప్లైంట్గా ఉన్నది కాస్త ఊడిపోతుంది.
ఓకే.
చీకటి బ్రతుకు యొక్క లక్షణం.
ఓకే.
అలా మనము ఎక్కడున్నాము అన్నది మనం ఎప్పుడు చూసుకోవాలి. ఇతరుల పట్ల మనం మన బిహేవియర్ ఎలా ఉందన్నది, ఇతరుల పట్ల మన బిహేవియర్ ఎలా ఉందన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇతరులు వాళ్ళ ఎనర్జీస్ డౌన్ అయ్యేటువంటి ఏ పని మనం చేయకూడదు.
Okay.
మనం చేస్తున్నాము అంటే కనుక మనం చీకటి బతుకులలో ఉన్నామని
సెల్ఫ్ చెకింగ్.
ఎప్పుడు ఆల్వేస్ ఉండాలి. ఇది మనము ఎప్పుడైతే ఇతరులకు వాళ్ళ యొక్క ఎనర్జీని హై రేంజ్కి తీసుకొచ్చే పనులు మనం చేస్తామో అప్పుడు మనం వెలుతురు జీవితం జీవిస్తున్నట్లు, ప్రకాశవంతమైన జీవితం జీవిస్తున్నట్లు, అంటే అతని ఎన్లైటన్ మాస్టర్ యొక్క జీవితం జీవిస్తున్నట్లు లెక్క.
Okay. ఓకే.
ఈ క్వాలిటీ మనతో ఎంత పర్సెంటేజ్ ఉందనేది మనమే చెక్ చేసుకోవాలి. ఎవరు చెక్ చేయరు, మనకు మనమే చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఈ క్వాలిటీ ఎంత పర్సెంటేజ్ ఉంది మనలో.
ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం ఒక్కొక్క పాయింట్, ప్రతి పాయింట్ని మనం మనం చెక్ చేసుకోవాలి. ఇది ఎంత పర్సంటేజ్ ఉంది నాలో, ఎంత పర్సంటేజ్ నీలో ఉందని ఎవరైనా చెక్ చేయరు, మనకు మాత్రమే చెక్ చేసుకుంటాం. మన ఎన్లైటన్మెంట్ ఏంటో మనకు బాగా తెలుస్తుంది పక్కన వాళ్ళకంటే కూడా.
ఎస్, అవును.
కాబట్టి మనతో మనం ట్రూత్ఫుల్గా మనం వీటన్నిటిని చెక్ చేసుకోవాలి.
ఓకే,
అప్పుడు మనం ఏ స్థితిలో, ఏ స్థాయిలో, ఎంత పర్సంటేజ్లో మనం ఉన్నామో, ఎంత ఎన్లైటన్మెంట్ మనకు వచ్చిందో మనకు అర్థమవుతుంది.
మరొక ప్రశ్న అడగొచ్చా సార్?
ఎస్,
ఓకే. ఒకవేళ నేరం చేసినా కూడాను దాన్నే పదే పదే తలుచుకుంటూ ఉండడం అనేది ఎన్లైట్మెంట్ స్థితి కాదు. చేసిన నేరాన్ని అప్పటికప్పుడే మర్చిపోవాలి. పదే పదే తలుచుకుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ సమయం వృధా అవుతుంది కదా. కనుక మన తప్పులను మన పాపాలను ఏడ్చుకుంటూ పునశ్చరణం చేయడం కానీ, ఇతరుల తప్పులను ఇతరుల పాపాలను పదే పదే ఎంచుతూ ఉండడం కానీ ఇదంతా ఎన్లైట్మెంట్ అనిపించుకోదు. దీని గురించి వివరించండి సార్.
తప్పు చేసినప్పుడు మళ్ళీ దాని మీద దాన్ని రిపీట్ చేస్తే ఏమవుతుంది, మనం ఉన్న సమయం వృధా అవుతుంది.
Yes.
ఇప్పుడు నేను ఒక తప్పు చేశాను అనుకో, చేశాను అయిపోయింది ఆల్రెడీ, మళ్ళీ దాన్ని నేను రిపీట్ చేశాను అనుకో, ఈ ప్రజెంట్ టైం పోతుంది.
ఓకే.
తర్వాత ఏ తప్పైనా కానీ అది అయిపోయింది, చేయకూడని తప్పుగా దాన్ని పరిగణించి మనకి మనం మన ఎనర్జీని మనం చాలా డిక్రీస్ చేసేసుకుంటుంటాం.
Okay.
చాలామందిలో ఉంటుంది ఈ లక్షణం. నూటికి యాభై శాతం మంది దీంతోనే బాధపడుతుంటారు.
Yes.
నేను ఈ తప్పు చేశాను, నేను ఆ తప్పు చేశాను, అరే భయ్ ఆల్రెడీ అయిపోయింది అది, నీకు ఏమన్నా చేయని అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు చక్కగా ఉండంతే, ఇప్పుడు ఎలా ఉండాలో ఆలోచించు.
ఓకే. ఓకే.
కానీ అలా కాకుండా ఆల్వేస్ నేను ఈ తప్పు చేశాను, ఆ తప్పు చేశాను అంటే అదొక చీకటి బతుకు, ఆ బతుకు బతకకు, దానివల్ల నీ ఎనర్జీ కోల్పోతావు, దానివల్ల నువ్వు స్ట్రెంత్ నీ స్ట్రెంగ్త్ కోల్పోతావు, దానివల్ల నీ క్రియేటివిటీ కోల్పోతావు, దానివల్ల నీ మనశ్శాంతి కోల్పోతావు, దానివల్ల నీ లోపల ఉన్నటువంటి ఆనందాన్ని కోల్పోతావు.
ఓకే. Yes.
Always మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే keep on, keep on, whatever past, ఎప్పుడు దాని గురించి మాట్లాడకూడదు.
Okay.
What ever నిన్ను నువ్వు నీ ఎనర్జీని డ్రాప్ చేసుకునేటువంటి ఏ పని ఎప్పుడు చేయకూడదు.
ఓకే.
గతంలో నువ్వు చేసినటువంటి పని వల్ల నీకు ఒక అనుభవం వచ్చింటుంది.
Yes.
ఆ అనుభవాన్ని ఉపయోగించుకొని ప్రస్తుతంలో ఉన్న నిన్ను ఇంకా అభివృద్ధి చెందించుకోవాలి.
Okay.
కానీ నీ ఎనర్జీని డ్రాప్ అయిపోయే ఏ పని చేయకూడదు.
ఓకే.
నువ్వు నీ ఎనర్జీని డ్రాప్ చేసుకునే పనిని నువ్వు చేస్తున్నావు, నీ తప్పుల్ని నువ్వే మళ్ళీ మాట్లాడుతూ నిన్ను నువ్వు శిక్షించుకుంటున్నావు అంటే నీ జీవితం చీకటి జీవితం.
ఓకే.
గతంలో చేసినటువంటి ఒక మిస్టేక్ని ఈ ప్రస్తుతంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా మలుచుకొని ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని అద్భుతమైన విజయాలు సాధించడం అన్నది ఒక వెలుతురు జీవితం, ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం అది.
Okay. మరొక ప్రశ్న అడగొచ్చా సార్?
ఎస్,
ఓకే. తగని పాపాలు చేసినా వాటికి తగిన రీతిలో వ్యవహరించి వాటిని వెంటనే మర్చిపోయి నూతన సృజనాత్మకమైన కార్యకలాపాల్లో కొత్తగా మునిగిపోవడం అనేది ఎన్లైట్మెంట్ అంటే.
అంతేకాని పదే పదే నేను పాపిని నేను పాపిని అనుకుంటూ ఉండడం కానీ, అదేవిధంగా పదే పదే నువ్వు పాపివి నువ్వు పాపివి అని ఆ జన్మాంతం ఇతరులను పీడించుకు తినడం అనేది ఏమాత్రం ఎన్లైట్మెంట్ అనిపించుకోదు. తప్పు చేసిన వాళ్ళ దగ్గర వాళ్ళు ఏ విధంగా తప్పులు చేశారో పరీక్షించి ఆ విధంగా తప్పులను మన జీవితాల్లో చేయకుండా నేర్చుకోగలగడం అనేదే ఎన్లైట్మెంట్ అంటే. అలాగే ఒప్పు చేస ఒప్పు చేసిన వాళ్ళను పరీక్షించి వాళ్ళు ఏ విధంగా ఒప్పుగా చేశారో తెలుసుకొని ఆ విధంగా మనం కూడా ఒప్పుగా ఉండగలగాలి అని నిర్ణయించుకోవడమే ఎన్లైట్మెంట్ అంటే. దీని గురించి వివరించండి సార్.
చాలామంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను ఏదైనా తప్పు చేశాను అనుకో, ఆల్రెడీ చేసేసాను కదా, అయిపోయింది కదా, నెక్స్ట్ టైం చేయకుండా ఉండాల, అంతే.
Okay ఓకే
అంతేగాని చేశాను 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 అని ఉన్న సమయాన్ని అంతా వృధా చేస్తుంటారు చాలామంది.
okay
అది చేయకూడదు. అది చీకటి బతుకు యొక్క లక్షణం. ఆలోచన భావంలో నుంచి బయటకు వచ్చేసి అద్భుతమైన సృజనాత్మకమైనటువంటి పనులు చేయడం ఒక వెలుతురు జీవితం జీవించేటువంటి మాస్టర్ యొక్క లక్షణం, అంటే ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే
సదా తనను తాను ఒక కొత్త కొత్త పనులలో తనను ఇన్వాల్వ్ చేసుకోవడం అన్నది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం. సదా అందరికీ శ్రేయస్కరమైనటువంటి పనులు పనులలో మునిగిపోవడం అన్నది ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
okay
సదా అందరికీ జ్ఞానాన్ని ఇవ్వడంలో తన వంతు పాత్ర పోషించడం అన్నది ఒక అద్భుతమైనటువంటి ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే
ఈ విధంగా ఉండాలి తప్ప నేను గతంలో అది చేశాను ఇది చేశాను అని చెప్పేసి అందులోనే మునిగిపోయి అందులోనే తన ఎనర్జీని కోల్పోవడం అన్నది మూర్ఖత్వానికి పరాకాష్ట అనమాట. అది దానివల్ల ఎంతో ఎనర్జీ కోల్పోతాడు.
ఓకే
ఇందాకే ఇందాక మనం చెప్పుకున్నాం క్లియర్గా. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే చాలామంది చేయకూడని తప్పులుగా దీన్ని భావించి అదే దాంట్లోనే కొట్టుకుపోతూ ఉంటారు.
yes
వాళ్ళు చేసిన పనులను చేయకూడని పాపాలుగా చిత్రీకరించి చాలామంది ఎన్నో రకాలుగా వాళ్ళ ఎనర్జీని అంతా తినేస్తుంటారు.
ఓకే
ఇవి చీకటి బతుకులు. Whatever past leave it and కొత్త కొత్త విషయాల్ని దాని మీద దృష్టి పెట్టాలి, వాటిని నేర్చుకోవాలి, వాటిలో మనం నిమగ్నం అవుతూ ఉండాలి, అంతే.
జస్ట్ మూవ్ ఆన్.
అవి వెలుతురు జీవితం.
ఓకే
అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్, మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి, what ever past అందులో మనం జీవించకూడదు. ఎందుకంటే దాని యొక్క ప్రభావం మన మీద ఉంటుంది.
yes
past ఏదైనా కానీ అయిపోయింది అది, నువ్వు ఇంకా అక్కడే ఉంటున్నావు అంటే అర్థం ఏంటి? ప్రస్తుతం ఉన్నటువంటిదంతా ఈ అద్భుతాన్నంతా నువ్వు కోల్పోతున్నావు నీ జీవితంలో.
yes
ఈ భూమి మీద ఎంతమంది ఉంటారో అట్లా ఆల్వేస్ కీప్ ఆన్, నేను తప్పు చేశాను నేను తప్పు చేశాను.
అవును.
కొంతమంది ఉంటారు ప్రేయర్స్ చేస్తుంటారు, నేను తప్పు చేశాను నేను తప్పు చేశాను నన్ను క్షమించు. ఎన్నిసార్లు ప్రేయర్ చేస్తావు? ఒకసారి ప్రేయర్ చేస్తావు, అయిపోయింది. ఇంకా ఒక వందల సార్లు ప్రేయర్ చేస్తావు అంటే ఉన్న సమయాన్ని కూడా వృధా చేసుకుంటాం.
ఎస్
సో కాబట్టి ఎప్పుడు కూడా ఈ తప్పులను తప్పులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళను ఒక పనికిరాని వ్యక్తుల్లాగా ట్రీట్ చేయడం, వాళ్ళని చాలా తక్కువ చేసి చూడడం, ఇలాంటివన్నీ చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ఇవి పొరపాటున కూడా చేయకూడదు. జ్ఞానవంతంగా వాళ్ళ పట్ల వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి సపోర్ట్ని ఇచ్చేటువంటి విధంగా చేసేటువంటి లక్షణమే ఒక మాస్టర్ యొక్క లక్షణం.
ఓకే.
పత్రి సార్ దానికి నిలువెత్తు నిదర్శనం.
Yes.
ఏ తప్పన్నా చేయి, ఆయన ఎప్పుడు ఏం చెప్పడు, కానీ రిపీట్ చేయకని చెప్తాడు.
Yes.
What ever happen happen. ఇప్పుడు కొత్త పనులు చేసేటప్పుడు మనం ఎన్నో తప్పులు జరుగుతూ ఉంటాయి, ఎందుకంటే అది మనకు రాదు కాబట్టి.
అవును.
కానీ ఒకసారి జరిగిన తప్పు మళ్ళీ ఇంకోసారి జరగకోకుండా చూసుకోవడం మన బాధ్యత అది.
అవును.
కానీ మళ్ళీ మళ్ళీ మిస్టేక్ జరుగుతుందంటే మనం సరి చేసుకోవాల్సిందనే కదా అర్థం.
అవును.
అట్లా ఒక మాస్టర్ ఎప్పుడు తన సమయాన్ని వృధా చేసుకోడు, సమయాన్ని వినియోగించుకుంటాడు అద్భుతంగా.
ఓకే.
తర్వాత ఏదైనా చేయి, చేయకూడని తప్పుగా వర్ణించకూడదు దాన్ని. ఆ ఎనర్జీలో ఉండడు.
ఓకే.
ఆ ఎనర్జీలో ఉంటే ఏమవుతుందంటే మన సమయం పోతుంది, మన యొక్క దేని గురించి అయితే ఆలోచిస్తుంటామో ఆ ఎనర్జీ మనకు క్యారీ అవుతుంటుంది మనలో.
ఓకే.
అది మనకు మంచిది కాదు, మన యొక్క డెవలప్మెంట్కి అది మనకు పెద్ద అవరోధం ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడాను ఒక అద్భుతమైనటువంటి పంతాలో వెళ్తూ ఉంటాడు. తన సమయాన్ని వృధా చేసుకోడు ఎప్పుడు కూడాను, ఇతరుల సమయాన్ని కూడా వృధా చేయడు పత్రి సార్ లాగా.
అవును. మరి ఒక ప్రశ్న అడగొచ్చా సార్? ఓకే.
ప్లీజ్.
ఒక ఎన్లైటెన్ మాస్టర్ అందరి దగ్గర నుంచి నేర్చుకోగలడు. పాపాలు చేసిన వాళ్ళ దగ్గర నుంచి, పుణ్యాలు చేసే వాళ్ళ దగ్గర నుంచి, పాపాలు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి పాపాలు ఎలా చేయకూడదో తెలుసుకుంటాడు. పుణ్య కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా పుణ్య కార్యక్రమాలు చేపట్టాలో తెలుసుకుంటాడు. ఈ విధంగా అందరి దగ్గర నుంచి అద్భుతమైన పాఠాలను నిర్విరామంగా నేర్చుకుంటూ ఉండేవాడే ఎన్లైట్మెంట్ మాస్టర్. ఎవరి దగ్గర నుంచి ఏమి నేర్చుకోనివాడు ఒక చీకటి బ్రతుకు బ్రతికేవాడు. ప్రకాశం లేనివాడు ఎన్లైట్మెంట్ లేనివాడు. ఎన్లైట్మెంట్ అంటే ప్రొద్దున లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు కూడా వాగడం కాదు. చక్కగా చక్కటి మౌన స్థితిలో ప్రతి మనిషి ప్రతిరోజు ఎంతైనా గడపాలి. అలాంటి మౌన స్థితి అభ్యసించినప్పుడు తప్ప ఎవరూ ఎన్లైట్మెంట్ పొందలేరు. మాట్లాడుతూనే ఉంటే, మాట్లాడడమే ధ్యేయంగా ఉంటే అన్ని అపస్వరాలు దొర్లుతాయో చెప్పలేము. మౌనం అభ్యాసంతో ఉంటే మనం పలుకుతున్నప్పుడు మనకు స్వరాలు తెలియకుండానే మనలోంచి, మన మౌనంలోంచి ఎన్నో సుస్వరాలు వస్తాయో. దీని గురించి వివరించండి సార్.
ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే తప్పులు చేసినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను తప్పు చేశాను అనుకో, Anand ఈ తప్పు చేశాడు, ఈ తప్పును మన జీవితంలో మనం చేయకూడదని నేర్చుకోవడం.
ఓకే. ఓకే.
అదే నేను ఒప్పు చేశాను అనుకో, మంచి పుణ్య కార్యక్రమాలు చేశాను అనుకో, ఓ Anand మంచి పుణ్య కార్యక్రమాలు చేశాడు, మనం ఇలా మంచి పుణ్య కార్యక్రమాలు చేయాలి. దాని నుంచి నేర్చుకోవడం.
ఓకే.
ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎలా ఉంటాడంటే తప్పు నుంచి నేర్చుకుంటాడు, ఒప్పు నుంచి కూడా నేర్చుకుంటాడు. తప్పులు చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఈ తప్పు ఎలా చేయకూడదో నేర్చుకుంటాడు, కరెక్ట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి కరెక్ట్గా ఎలా చేయాలో నేర్చుకుంటాడు. వాడే ఎన్లైటన్ మాస్టర్.
ఓకే.
అలా కాకుండా నువ్వు తప్పు చేసావు, నువ్వు నువ్వు తప్పు చేసావు అంటే వీడు చీకటి బతుకు బతికేటోడు.
ఓకే.
ఆల్వేస్ ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా ఊరికే వాగుతూ ఉండడు. ఊరికే వాగుతూ ఉంటే ఏమవుతుందంటే ఎన్నో అపస్వరాలు పోతాయి.
ఎస్.
దానివల్ల కర్మ సిద్ధాంతాలు ఎదుర్కొంటాం.
ఓకే.
మన మాట ద్వారా ఎంతో కోల్పోవాల్సి వస్తుంది సరికాని మాట మాట్లాడితే.
Yes.
కాబట్టి ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడాను మ్యాక్సిమం మౌనంగా ఉంటాడు.
అవును.
అవసరమైతే మాట్లాడతాడు. ఒక నమస్కారంతో ఎన్నో పనులు అవుతాయి.
ఎస్.
ఆల్వేస్ మౌనంగా ఉండడం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay.
ఒక ఎన్లైటన్ మాస్టర్ ఎప్పుడు కూడా మ్యాక్సిమం మౌనంగా ఉంటాడు. అవసరమైనప్పుడు నోరిప్పుతాడు, అవసరం లేదనుకో ఈ నోటికి తాళం వేసేయాలి. అదే ఒక ఎన్లైటన్ మాస్టర్ యొక్క లక్షణం. అట్లా కాకుండా చీకటి బతుకులు బతికే వాళ్ళు ఉంటారు. వీడు పొద్దున్న లేచినప్పటి నుంచి వాగుతూనే ఉంటాడు, వీడికి పని ఉండదు, పాట ఉండదు, వీడు మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. క్రికెట్ గురించి మాట్లాడతాడు, సినిమాల గురించి మాట్లాడతాడు, పాలిటిక్స్ గురించి మాట్లాడతాడు, ప్రతిదీ మాట్లాడుతూనే ఉంటాడు. దేంట్లోనూ మళ్ళీ రూపాయి నాలెడ్జ్ ఉండదు, One percent knowledge ఉండదు దేంట్లోనూ.
Yes.
కానీ అన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ తనకు పనికి వచ్చినవి పనికి రానివి అన్నీ మాట్లాడుతూ తన శక్తిని అంతా వృధా చేసుకుంటూ ఉంటాడు. ఇలా ఉన్న వాళ్ళను మనం చీకటి బతుకులు బతికే వాళ్ళు అంటాం. అదే వెలుతురు జీవితం జీవించేటువంటి వాళ్ళని వీళ్ళు ఇలా చేయరు.
ఓకే.
వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ శక్తిని వృధా చేసుకుంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ శక్తిని వృధా చేసుకోరు. వాళ్ళు ఎప్పుడు సేవ్ చేసుకుంటూ ఉంటారు. అద్భుతమైనటువంటి శక్తితో విరాజిల్లుతూ ఉంటారు వీళ్ళు.
Okay.
And main important point ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, ఆల్వేస్ ఆల్వేస్ మనం ఎప్పుడు దీన్ని పునశ్చరణ చేస్తూ ఉండాలి. అవసరమైతేనే నోరిప్పాలి, అదర్వైజ్ ఆ నోరు విప్పకూడదు.
ఓకే.
నీ నోట్లో నుంచి వచ్చేది మాట కాదు, నీ నోట్లో నుంచి వచ్చేది నీ యొక్క ఆత్మశక్తి.
Okay.
నీ ఆత్మశక్తిని దుర్వినియోగం చేయరాదు. నీ యొక్క ఆత్మశక్తిని నువ్వు దుర్వినియోగం చేస్తే దాని యొక్క ఫలితాలు నువ్వే అనుభవించాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి ఒక యోగి ఎప్పుడు కూడా తన నోరు విప్పడు, అవసరమైనప్పుడే విప్పుతాడు. అందుకే తనని ఎన్లైటన్ మాస్టర్ అంటారు.
ఓకే.
అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, వాళ్ళకు తెలిసినా వాళ్ళకు తెలియకపోయినా కంప్లీట్గా ఇరవై నాలుగు గంటలు మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. దీనివల్ల ఎన్ని కర్మలు అనుభవిస్తూ ఉంటారో, ఎంత అజ్ఞానం వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారో, ఎంత మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతూ ఉంటారో చెప్పనలే కాదు.
ఓకే.
వీటిని చీకటి బతుకులు అంటారు.
ఓకే.
ఏ మనిషి చీకటి బతుకుల్లో ఉండకూడదు. మనం ఎక్కడైనా చీకటి బతుకులో ఉన్నామని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని వెంటనే దాని నుంచి మనం బయటికి రావాలి. ఈ నోరు అన్నది చాలా ఇంపార్టెంటు.
Okay.
నీ నోరు, నువ్వు నోరిప్పితే నీకన్నా ఉపయోగపడాలా, నువ్వు మాట్లాడిన మాట లేకపోతే పక్కనోడి కన్నా ఉపయోగపడాలా? అది ఎన్లైటన్మెంట్ మాస్టర్ యొక్క లక్షణం. నీ నోరు నీకు ఉపయోగపడదు, పక్కనోడికి ఉపయోగపడదు, నువ్వు ఎందుకు నోరిప్పుతావు?
ఓకే.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇంత జ్ఞానం ఉంది ఎన్లైటన్మెంట్ అంటే ఊరికే కాదు. ఇవన్నీ మనం తెలుసుకుంటే, ఇవాటి వీటన్నింటినీ మనం అవగాహన చేసుకుంటే, వీటన్నింటిని మనం ఆచరిస్తే అప్పుడు మనం ఎన్లైటన్మెంట్కి ఆ ప్రాసెస్లో ఉన్నామని అర్థం.
ఓకే.
మనం ఏవి పాటించాం, బుద్ధి పుట్టినట్లు నోట్లోంచి వచ్చినవన్నీ మాట్లాడుతూనే ఉంటాం. బట్ మనకు మనకు మాత్రం ఎన్లైటన్మెంట్ కావాలా. ఈ జన్మకు కాదు, వంద జన్మలు ఎత్తినా రాదు, నెక్స్ట్ జన్మలో కాదు, వంద జన్మలు ఎత్తినా రాదు. అది ఎన్లైటన్మెంట్ అంటే దాని క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని తూ చ తప్పకుండా పాటించాలి. తూ చ తప్పకుండా పాటించాలి. వాళ్ళనే ఎన్లైటన్ మాస్టర్స్ అంటాం.
Thank you sir, thank you so much. చూశారు కదండి, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అసలు ఒక మనిషి అనేవాళ్ళు ఎంతవరకు ఉండాలి, ఎంతలా మాట్లాడాలి, అసలు కంప్లీట్ అవేర్నెస్తో ఉండాలి. మౌనం గురించి కానీ లేకపోతే ఈ ధ్యానం గురించి, ఎన్లైట్మెంట్ గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. Thank you sir.
Thank you madam.
మరి ఒక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి.